చిన్న చిన్న పాయింట్స్ ఇంపార్టెంట్. నేను చెప్పే టిప్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మీరు స్కిప్ చేస్తే ఇవన్నీ మిస్ అయిపోతారు మళ్ళీ. మీరు స్కిప్ చేయకూడదు, అసలు స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కొక్క పాయింట్ అనేది చాలా మిషన్ కుట్టే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్ సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, ఏమని అంటే క్లాత్ మీద అసలు స్టిచ్ పడట్లేదు, ఏం చేయాలి, సిల్క్ క్లాత్ అయినా ఏ క్లాత్ అయినా పడట్లేదు, కుట్టు కుట్టు అనేది ఇలా ఓపెన్ అయిపోతుంది, ఏం చేయాలని పెట్టారు కామెంటు. నేను ప్రాబ్లం ఎక్కడ ఉందని చెప్తాను మీకు, ఎక్కడ ప్రాబ్లం ఉందని మీకు చెప్తాను. మీరు చూసి కనుక మీరు చేయగలిగితే చేసుకోండి. మ్యాక్సిమం అయితే ప్రాబ్లం అయితే అదే. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి నా ఛానల్ని. ఫస్ట్ టైం నా ఛానల్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. ఇది ఇంకా కొంతమందికి యూస్ అవుతుంది, సరేనా? ప్రాబ్లం ఎక్కడ అనేది లేట్ చేయకుండా మీకు చూపిస్తాను. కుడుతూ ఉంటే ఇలా క్లాత్కి స్టిచ్ పట్టుకోవట్లేదు, ఇలా వదిలేస్తుంది అన్నారు కదా, మీకు చూపిస్తాను. ఇంకో ఇలా తెలుస్తుందా, గ్యాప్ వచ్చేస్తుంది. ఇలా ఇదిగోండి, అక్కడక్కడ వదిలేస్తుంది. ఇదిగోండి, ఒకటి రెండు, ఎందుకోండి చిన్నగా మూడు, ఇలా అక్కడక్కడ వదిలేస్తుంది అన్నారు. ఇది చూడండి, మళ్ళీ పక్కది కనపడుతుందా మీకు? స్టిచ్ అంతా ఇది బాగా వచ్చింది. ఇలా ఉన్నదాన్ని ఎలా ఎలా సరి చేసుకోవాలి, ఎక్కడ మనం దాన్ని స్టిచ్ చేస్తే మిషన్లో సెట్ అవుతుందని చూపిస్తాను నేను, సరేనా? ఒకటికి రెండు సార్లు చూడండి, నేను చెప్పింది బాగా క్లియర్గా వినండి. నేను ఏదైతే చెప్పానో అది మీకు వస్తే చేసుకోండి, లేదంటే మెకానిక్ అతని దగ్గరికి తీసుకెళ్ళండి. మీరు చెప్పారు కదా సిస్టర్, నేను అది ఓపెన్ చేస్తాను ఇది ఓపెన్ చేస్తాను, మీ వల్ల నా మిషన్ పాడైంది మాత్రం అనకండి, సరేనా? నేను చెప్పింది క్లియర్గా చూడండి. ఓకే, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ వీడియో ఇంకొకరికి ఉపయోగపడుతుందంటే షేర్ కూడా చేయండి. ఓకే, మొత్తం చూసాను వీడియో మీకు, మీరు ఒకసారి చేయగలిగితే చేసుకోండి, వచ్చిందంటే ఓకే, సరేనా? మీ అభిప్రాయం ఏంటి అనేది నాకు కామెంట్లో పెట్టండి, తెలుసుకుంటాను నేను కూడా మీకు రా వచ్చింది రాలేదు. చాలామంది ఏంటంటే నాకు బాగా సెట్ అయిందని పెట్టారు, కొంతమంది మాత్రం రాలేదని పెట్టారు. అది ఎందుకు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను నేను, ఓకేనా? స్టిచ్ రావట్లేదు అని మీరు అన్నారు కదా, దానికి ఈ వీడియో, ఓకేనా? ఎక్కడ ప్రాబ్లం అనేది చెప్తాను నేను, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా చూసేయండి.
చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు స్టిచ్ కుట్టాను. ఎంత క్లియర్గా ఎంత నీట్గా, ఒక్క స్టిచ్ కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా వచ్చింది. మీకు ఎందుకు కుట్టి చూపించానంటే నా మిషన్ బాగుంది, బాగా వస్తుంది. ఇప్పుడు ఇదే నీడిల్ సరిగ్గా పెట్టకపోతే ఎలా వస్తుంది అనేది కూడా చూపిస్తాను నేను. ప్రాబ్లం ఎక్కడ మీకు సరి చేసుకుంటే సెట్ సెట్ అవుతుంది అనేది కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది చూడండి, మీరు సరిగా కనపడుతుందా? ఇప్పుడు చూడండి, ఇప్పుడు బాగానే కనిపిస్తుంది, ఎక్కడ వదలలేదు, బాగుంది. నేను పెద్ద కుట్టు పెట్టాను ఎందుకంటే క్లియర్గా కనిపించడానికి. అంతా బాగా వచ్చింది, ఎక్కడ ఇది లేదు. ఇప్పుడు సరిగా రావట్లేదంటే ఎక్కడ సరి చేసుకోవాలనేది చూపిస్తాను మీకు. అసలు నీళ్ళు సరిగా పెట్టకపోతే ఎలా వస్తుంది అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీరు ఇప్పుడు మిషన్ నా మిషన్ బాగుంది, నీడిల్ సరిగ్గా పెట్టకపోతే ఎలా ఉంటుందనేది చూపిస్తాను మీకు. ప్రీవియస్ వీడియోలో నేను చెప్పాను కదండి, నీడిల్ కొంచెం కిందికి పెడితే సెట్ అవుతుంది, కుట్టు బాగా వస్తుందని చెప్పాను మీకు. చాలామంది సెట్ అయిందని చెప్పారు నాకు. ఒకవేళ అలా పెట్టినా కూడా కొంతమంది రాలేదన్న వాళ్ళు ఇలా చేసుకోండి. ఎలా చేసుకోవాలని నేను చెప్తాను ఇప్పుడు మీకు. ఇది మన ప్లేట్ అనేది ఓపెన్ చేసుకోవాలి. ఏదైనా డస్ట్ ఉంటే క్లీన్ చేసుకోండి ఫస్ట్. బంకలాగా ఏదైనా అతుక్కొని థ్రెడ్స్ కానీ ఏదైనా ఏమైనా ఉన్నా కూడా చాలా టైట్గా వెళ్తుంది కదా, అదంతా ఒకసారి క్లీన్ చేసుకోండి.
క్లీన్ చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే, మన నీడిల్కున్న రాడ్ ఉంటుందా, మీకు చూపిస్తాను నేను. ఫస్ట్ డస్ట్ అయితే క్లీన్ చేస్తున్నాను. చూసారా, నేను ఎక్కడైతే స్క్రూ డ్రైవర్ పెట్టానో అది నీడిల్ రాడ్ అనమాట. అది కొంచెం ఓపెన్ చేసుకోవాలి. నా మిషన్కి చాలా టైట్గా ఉంది, రావట్లేదు. ఓపెన్ చేద్దామంటే నేను ఓపెన్ చేసి మీకు చూపిద్దాం, రాడ్ కిందికి పైకి పెడదామంటే రావట్లేదు. పెద్ద స్క్రూ డ్రైవర్ కావాలి, నా దగ్గర లేదు ప్రజెంట్ అయితే. మీరు చూడండి ఒకటికి రెండు సార్లు నీడిల్కున్న రాడ్ అది. మన ప్లేట్ ఓపెన్ చేసినాక నీడిల్కున్న రాడ్ దగ్గర ఒక స్క్రూ ఉంటుంది. అది మీకు చూపిద్దామంటే నేను చాలా ట్రై చేస్తున్నాను, రావట్లేదు అది. అది ఎప్పుడో మిషన్ తెచ్చినప్పుడే అది స్క్రూ పెట్టేశారు కదా, చాలా ఓల్డ్ అనుకుంటా, తిరగట్లేదు అసలు నాది. మీది ఒకవేళ అది తిరిగేటట్టు ఉంటే కొంచెము తిప్పండి, ఓపెన్ చేసేసి కొంచెం నీడిల్కున్న రాడ్ కిందికి పెట్టండి, మళ్ళీ టైట్ చేసి మళ్ళీ బిగించి ఒకసారి కుట్టి చూడండి వస్తుందా లేదా అని.
అక్కడ ఎట్లా పడుతుంది?
ఈ రాడ్ ఇంకా దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి, అది ఆ స్క్రూ. మరి పక్కన ఉన్న స్క్రూలు ఉన్నవన్నీ అవన్నీ ఏం ఓపెన్ చేయకండి, మీరు దాన్ని టచ్ చేయకండి, సరేనా? ఆ రాడ్ నీడిల్కున్న రాడ్ దగ్గర స్క్రూ ఉంటుంది, అది కొద్దిగా ఓపెన్ చేయండి. అవి పక్కనున్నవి ఆ స్క్రూస్ కానీ మిగతా ఉన్నవి దగ్గర ఉన్నవన్నీ ఏమి ఓపెన్ చేయొద్దు అస్సలు. మీరు కుట్టు పడట్లేదన్నారు కదా, నీడిల్ ఉన్న రాడ్ ఉంది కదా చూడండి, నీడిల్కున్న రాడ్ మాత్రమే గుర్తుపెట్టుకోండి. మీరు మిషన్ కదిలిస్తే పైకి కిందకి ఏదైతే వెళ్తుందో మూమెంట్ ఆ రాడ్, ఆ రాడ్ దగ్గర స్క్రూ కుదిరితే ఆ రాడ్ కొంచెం అది కొంచెం ఓ ఓ లూజ్ చేసి ఆ రాడ్ కొంచెం ఒక్క పాయింట్ మందం, ఎక్కువ కాదు, ఒక్క పాయింట్ మందం కిందికి దింపి చూడండి. లేదు కుదరలేదు, రావట్లేదు, అది కూడా చాలా టైట్, మా మిషన్ కూడా అలవాట్లేదు అంటే ఇలా ఏదైనా పెట్టి కొద్దిగా ఒక రెండు దెబ్బలు వేయండి దాని మీద, ఎక్కువ కాదు, కొద్దిగా లైట్గా ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే కొంచెం అప్పుడు కిందికి జరుగుతుంది, అది రాడ్ అనేది కొంచెం కిందికి దిగుతుంది. మనం మందమాట కుట్టినప్పుడు పైకి వెళ్ళిపోతుంది కదా, కొద్దిగా రెండు దెబ్బలు వేసారనుకోండి అది కొద్దిగా కిందికి వస్తుంది. మరీ ఎక్కువ వేయకండి అండి, మళ్ళీ షటిల్లోకి ఎక్కువ దిగిపోయి ఇరిగిపోతుంది, అది సూది తగిలేస్తుంది మళ్ళీ. అందుకని కొద్దిగా కొద్దిగా రెండు దెబ్బలు వేయండి, వేస్తే అప్పుడు సెట్ అయిపోతుంది అది కరెక్ట్గా. అప్పుడు స్టిచ్ అనేది బాగా వస్తుంది. మీ వల్ల అయితే ట్రై చేయండి, ఓకేనా? నా దగ్గర స్క్రూ డ్రైవర్ పెద్దది లేదు మీకు ఓపెన్ చేసి చూపిద్దామంటే. లేదు బాబోయ్ నేను ఎలా పడితే కొట్టేస్తే నాకు రిపేర్ వస్తుంది అనుకుంటే మాత్రం నీడిల్ కొంచెం కిందికి పెట్టండి, అది ఉల్టా సీదా పెడుతున్నాను చూసుకోండి మీరు. మీకు సిక్స్టీన్ నెంబర్ రాకపోతే ఎయిటీన్ నెంబర్ సూది పెట్టండి, వస్తుంది కంపల్సరీ స్టిచ్. ఎందుకు రాదంటున్నారు మీరు? స్టిచ్ కంపల్సరీ వస్తుంది.
ఒకసారి ట్రై చేయండి. ఇలా పెట్టగానే సెట్ అయిపోవాలంటే సెట్ అవ్వదండి, మిషన్ కదా. మిషన్ ఒకసారి ఇలా పెట్టగానే రిపేరింగ్ అనేది మాత్రం అవ్వదు. ఒకటికి రెండు సార్లు మనం రిపేర్ చేసుకుంటేనే అవుతుంది ఏదైనా కానీ, గుర్తుపెట్టుకోండి. ఈ రిస్క్ అంతా నేను పడలేదనుకుంటే మెకానిక్ దగ్గరికి వెళ్ళి శుభ్రంగా చేయించుకోండి, మీ ఇష్టం అది. నాకు తెలిసిన ఐడియాస్ టిప్స్ అని మీకు చెప్తున్నాను, యూజ్ అవుతాయని. మీరు ఓపిక తెచ్చుకోవాలి, ఓపిక ఉండాలి మెయిన్. మిషన్ కుట్టే వాళ్ళకి ఓపిక ఉంటుంది కాబట్టి అలాగే రిపేర్ చేసుకునేటప్పుడు కూడా ఓపికతో కుట్టాలి. ఒక బ్లౌజ్కి వంద డిజైన్స్ ఎలా పెడతామో మనము ఓపిక చేసుకొని కొంచెం మీరు నీడిల్ పెట్టే దగ్గర కూడా చాలా జాగ్రత్తగా చూసుకొని పైకి పెడుతున్నాము కిందికి పెడుతున్నాము. ఇప్పుడు నా మిషన్కి అయితే రాడ్ అయితే సరిగ్గా లేదు. నీడిల్ పెట్టే దగ్గర చూడండి, నాది నీడిల్ పెట్టేది మా ఉంది కదా సూది దగ్గర కింద అది పోయింది. నాది పోతే వేరే తీసి పెట్టాను నాడు. ఆ స్క్రూస్ ఉన్నాయా అవన్నీ ఓపెన్ చేయొద్దని చూపిస్తున్నాను మీకు. అది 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 కూడా ఓపెన్ చేయొద్దు, జస్ట్ నీడిల్కున్న రాడ్ మాత్రమే ఓపెన్ చేయాలి మీరు. ఓపెన్ చేసి రాడ్ కొంచెం కిందికి పెట్టుకోండి, సెట్ అయిపోతుంది. మీరు స్కిప్ చేయకండి, వీడియో స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. ఇంకొకసారి ఏంటంటే నీడిల్ షటిల్ ఏమైనా తిరిగిపోయింది అనేది కూడా చెక్ చేసుకోండి ఒకసారి. షటిల్ తిరిగిపోయినా కూడా దారం పైకి రాదండి, స్టిచ్ కూడా సరిగా రాదు షటిల్ తిరిగిపోయినా కూడా. ఒకసారి అది కూడా తిరిగిపోయిందా లేదా, దారం కరెక్ట్గా వస్తుందా లేదా అనేది కూడా ఒకసారి చెక్ చేసుకోండి మీరు, సరేనా అండి? చూసారు కదా ఫ్రెండ్స్, ఎక్కడ ప్రాబ్లం అనేది మీకు చెప్పాను నేను. నీడిల్కున్న రాడ్ ఉంది కదా, ఆ రాడ్ అనేది కొంచెం కిందికి దింపుకోవాలి, కొద్ది ఒక పాయింట్ మందం కొద్దిగా కిందికి దింపుకోండి. అవేంటంటే బాగా మందమాటివి మనం కుట్టేటప్పుడు ఏమైపోతుంది అంటే కుట్టినప్పుడు కొంచెం ఆ రాడ్ అనేది కొంచెం పైకి వెళ్ళిపోతుంది. ఆ పైకి వెళ్ళిపోవడం వల్ల ఏంటంటే అడుగు నుంచి నీడిల్ రావాలంటే సరిగా రాదనమాట, అక్కడక్కడ వదిలేస్తూ ఉంటుంది అది. అందుకే కొంచెం కిందికి పెట్టుకుంటే, నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను, మన ఛానల్లో వైరల్ అయిన వీడియోస్ కూడా మీరు కామెంట్స్ చదవండి. నైంటీ పర్సెంట్ వాళ్ళు ninety percent ninety nine nine percent వాళ్ళు మొత్తం పాజిటివ్ పెట్టారు, మీరు చెప్పినట్టు చేసాం మేడం, మాకు సెట్ అయిపోయింది వచ్చింది అని. ఓకేనా? ఒక టెన్ ఒక ఫైవ్ మెంబర్స్ ఒక ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రం కొంతమంది మాత్రం రాలేదు మేడం, పెట్టినా కూడా సెట్ అవ్వట్లేదు అంటున్నారు. దాని ప్రాబ్లం కూడా ఇదే అండి. మన నీళ్ళకున్న రాడ్ అనేది అప్పుడప్పుడు పైకి వెళ్ళిపోతూ ఉంటుంది. మందమాటివి పూసలు అలాంటివి కుట్టినప్పుడు కానీ, బాగా థిక్గా ఉన్న జీన్స్ ప్యాంట్ ఇట్లాంటివి ఏమైనా పెట్టినప్పుడు కానీ పైకి వెళ్ళిపోతుంది. లేదంటే కొన్ని కొన్ని నార్మల్ లోకల్ అయితే సరిగ్గా బిగించకపోతే మనం ఒకటి రెండు సార్లు కుట్టినప్పుడు అదే కొంచెం పైకి జరిగిపోతుంటుంది అనమాట. అందుకని మీకు చూపించాను కదా, ఎక్కడ మన నట్టు లూజ్ చేసుకుని కొంచెం కిందికి పెట్టుకోవాలని పెట్టుకోండి. మరీ ఎక్కువ పెట్ ఎక్కువ కిందికి పెట్టేస్తే కూడా మన షటిల్కి తగులుతుంది, అది కూడా చూసుకోండి, సరేనా? చిన్న చిన్న పాయింట్స్ మీరు చాలా ఇంపార్టెంట్గా గుర్తు పెట్టుకోవాలి. అది చిన్న చిన్న పాయింట్స్ ఎక్కడైనా మిస్ చేస్తే నీడిల్ విరిగిపోతుంటుంది, ఓకేనా అండి? మీకు వస్తేనే చేసుకోండి, రాలేదంటే మెకానిక్ దగ్గర తీసుకెళ్ళండి, సరేనా?
నేను మొత్తం మిషన్ మెకానిక్ మొత్తం మిషన్ గురించి అయితే నేను చెప్పనండి, ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి నేను మీకు షేర్ చేస్తున్నాను, మీకు యూజ్ అవుతుందని. మీ వల్ల అయ్యేటట్టుంటే చేసుకుని, కాదంటే మెకానిక్ దగ్గర తీసుకెళ్ళండి. మాకు దగ్గరలో లేరు, వెళ్ళినా సెట్ అవ్వలేదు, మనం ఒకసారి ట్రై చేస్తే పోయేదేముంది అనుకునే వాళ్ళు మాత్రం కంపల్సరీ ట్రై చేయండి, సరేనా అండి. ఎందుకంటే మనం రిపేర్ తీసుకు రిపేరింగ్కి వెళ్ళాలన్నా మన చేతిలో డబ్బులు కూడా ఉండాలి కదా. ఒక్కొక్కసారి పోయేదేముంది, ఒకసారి ట్రై చేస్తే వస్తే ఓకే, రాలేదంటే తప్పదు. ఇక ఎవరు చేసే పని వాళ్ళు చేయాలి కాబట్టి తప్పదు, అది గుర్తుపెట్టుకోండి, సరేనండి. ఇంకోటి ఏంటంటే నీడిల్ కూడా కొత్తగా పెట్టే వాళ్ళు ఏంటంటే ఫ్రంట్ అండ్ బ్యాక్ చూసుకోకుండా పెడతారు, దానివల్ల కూడా స్టిచ్ రాదు. ఫ్రంట్ అండ్ బ్యాక్ చూసుకుని పెట్టాలి. పెద్ద గీత అనేది ఎప్పుడు మనకి హెడ్ సైడ్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. చిన్న గీత అటు సైడ్ ఉండాలి, చక్రం సైడ్ ఉండాలి. ఇది కూడా మెయిన్ ఇంపార్టెంట్. నేను చెప్పే టిప్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మీరు స్కిప్ చేస్తే ఇవన్నీ మిస్ అయిపోతారు మళ్ళీ. మీరు స్కిప్ చేయకూడదు అసలు, స్కిప్ చేయకుండా చూడండి. ఒక్కొక్క పాయింట్ అనేది చాలా మిషన్ కుట్టే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. మనం ఏది మిస్ చేసినా రాదు అది మళ్ళీ, అందుకనేసి మళ్ళీ మీరే ఇబ్బంది పడిపోతారు. చాలామంది కామెంట్స్ పెట్టారు. ఇంకొక కామెంట్ ఏం పెట్టారంటే, బాబీల్లోంచి వస్తుంది కానీ దారం దారం కట్ అవుతుంది అన్నారు. ఇంకొక సిస్టర్ కామెంట్ పెట్టారు, నిన్న మొన్న పెట్టారు కామెంట్. వీలైతే ఇంకో వీడియో చేస్తాను ఎక్కడ ప్రాబ్లం అనేది. ఇప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను. బాబీ నుంచి దారం వస్తుంటే కట్ అవుతుంది అన్నారు కదా, కట్ ఎందుకు అవుతుందంటే మనకి కుట్టే ప్లేట్ ఉందా అండి, ఇది చూడండి, చూస్తున్నారా ఈ ప్లేట్ ఉందా? ఈ ప్లేట్ సూది గుచ్చుకొని గుచ్చుకొని లోపల కొంచెం రఫ్ అయిపోయి ఉంటుంది. అది మనకి సాల్ట్ పేపర్ దొరుకుతుంది కదా, సాల్ట్ పేపర్, ఇది ప్లేట్ ఓపెన్ చేసి salt paper front and back rough చేయాలి. చూసారు కదా, ఆ ప్లేట్ ఓపెన్ చేసి salt paper front and back rough చేయాలి. దాన్ని ఇలా రఫ్ చేస్తే ఆ సూది తగిలి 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 అక్కడ ఏమైపోతుందంటే ఇలా షార్ప్గా అయిపోయి ఉంటుంది. అప్పుడు దారం కట్ట కోసేస్తుందండి, కట్ అయిపోతుంది. అందుకనేసి ఆ రఫ్ పేపర్తో ఆ ప్లేట్ని రఫ్ చేస్తే కొంచెం వరకు సెట్ అవుతుంది. ఇంకా సెట్ అవ్వలేదంటే ప్లేట్ కొత్తది మార్చుకోండి, లేదు ఇంకా కింద ఏదైనా ప్రాబ్లం ఉందని చెక్ చేసుకోండి. అసలు నీడిల్లోంచి దారం పైకి వస్తుందా లేదా అనేది మీరు చూడండి, ఓకేనా. అసలు నీడిల్ నుంచి దారం పైకి రాకోకుండా కింద నీడిల్ మా షటిల్ మాత్రమే తిరుగుతుందా, షటిల్ తిరిగిపోయిందా అనేది కూడా మీరు చెక్ చేసుకోవాలి. షటిల్ తిరిగిపోయిందంటే రౌండ్గా దారం పైకి రాదు, ఓకేనా అండి. ఇది ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి మిషన్ నీడిల్స్లో, అసలు ఏదని చెప్పలేం. ఒకటికి రెండు బాగా అబ్జర్వేషన్ చేసి మీరు అప్పుడు దాన్ని ఏంటి అనేది మీరు ఒకసారి దాన్ని ఒక అవగాహన వస్తుందన్నమాట. నాకున్న ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను, మీకు ఇందులో చాలా మటుకు అన్ని యూస్ అవుతాయని అనుకుంటున్నాను. మీకు ఏ పాయింట్ అనేది నచ్చింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, సరేనా అండి.
ఇంకేంటి, ఈ వీడియో ఇవాళకి ఇంతేనండి. ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.